హాయ్ హలో, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయక ఆల్మోస్ట్ 10 మంత్స్ అయితే అయిపోతుంది. అందుకే లిటిల్ బిట్ అబౌట్ మీ. నా పేరు హస్మిత. మేము ప్రెసెంట్ సెంట్రల్ ఏషియాలో ఉన్న Tajikistan లో ఉంటున్నాం. ఇక్కడ జాబ్ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే జాబ్ స్కోప్ ఎక్కువ లేదు ఇక్కడ. ఈ హస్మిత మధు అనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి 2021లో స్టార్ట్ చేసా. మధ్యలో 2 టైమ్స్ డ్రాప్ అయిపోయా, ఎందుకో మరి తెలీదు. అండ్ నెక్స్ట్ నేను ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నా. And it's never too late to start again అనే కొటేషన్ని నేను ఇప్పుడు ఫాలో అవబోతున్నా. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో ఏంటంటే Tajikistan లో Ganesh Chaturthi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అని వీడియో అప్లోడ్ చేయబోతున్నా అనమాట. గణేష్ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కూడా అయిపోతుంది, కానీ నేను ఇప్పుడు మేము గణేష్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నది వీడియో అప్లోడ్ చేస్తున్నా. బట్ ప్లీజ్ నేను నన్ను నమ్ముతున్నా, నేను ఇంకా నుంచి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానని. అండ్ మీరు కూడా నమ్మండి.
మాకు ఇక్కడ ఇలాంటి క్లే అయితే దొరికింది, దీంతో గణేషుణ్ణి చేద్దామని అనుకున్నాం.
తొండం ఏ కలర్ పెడతాము? ఎల్లో.
ఇంకేది దొరకకపోతే ఇంకా మామూలు పసుపుతో చేసుకుందాం అనుకున్నా నేను లాస్ట్.
వాడు వైట్ వాడేసినాడు, వైట్ దీంట్లో తీయాల్సింది.
ఏం పోయి అన్నీ వాడేసి.
Why? What happened?
A what హ్యాపెన్?
ఇది ఇది రెడ్ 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 ఒక red mix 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 mix
లేదు, కలర్స్ లేదు. రెడ్డా చేసినావు కదా మిక్స్, ఇంకేం కావాలా? లేదు నాన్న, Ganesh చేద్దాం.
red red
గణేష్ నాన్న గణేష్ చేస్తున్నాం.
కజ్ కజ్
కట్జు కాదు, అంతా మిక్స్ చేసి
కాదు, కట్ చేసి చెల్లె
కట్ చేయాలా?
నేనేమన్నా ఆర్టిస్ట్ అనుకున్నావా? చక్క మక్కలు చేసిన.
చెక్క ఎప్పుడు రోజంతా వీడియోలు చూస్తూ ఉంటావే.
అందుకే కదా కాలు మీద కాలు వేసుకున్నట్టు చేసిన.
గణేష్ ఆగమను అంతా కలర్ అంటిస్తుంది కాలుకి.
ఏడా ఏ అది పోతలే అబ్బా, ఎంతసేపు అనేది
చూపి
బాగబ్బా.
ఆర్టిస్ట్.
ఏ ఆర్టిస్ట్
అరే నిత్తి, నాన్న చూడరా గణేష్ చేశాడు. ఇక్కడ చూడు గణేష్ వచ్చినాడు రివ్యూవర్. ఎవరు అక్కడ నాన్న?
బాగుందా?
మధు పెట్టిస్తా, మధు పెట్టిస్తా, మధు పెట్టిస్తా.
ఏ ఏదన్నా ఒక చిన్న గ్లాస్ తీసుకురావే.
ఏం పెట్టిస్తావు?
నా నువ్వేం పెట్టియొద్దు, నాకు వద్దు నాయన ప్లీజ్. నువ్వు ఎందుకే విని గెలుకుతావు గమ్మున వాంది వాడ.
వచ్చాడమ్మా చిన్న ఆర్టిస్ట్. ఆ మూతికి అంతా చాక్లెట్ పూసుకొని రే. అరే నిత్తి,
బేబీ
అవును అంతా చాక్లెట్ ఉంది. ఎక్కడ ఐస్ పెట్టు,
ఐస్ పెట్టే బేబీ, చిన్న ఐస్ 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 baby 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 piece piece baby hands లేదు, పీస్ హ్యాండ్స్
పెట్టు, నువ్వు పెట్టు, ఐస్ పెట్టు. అదొద్దు, ఇక్కడ ఉంది చూడు, ఇది తీసుకో, ఇది దీంతో పెట్టు, ఇదో పీస్. హ్యాండ్స్ నువ్వు కూడా పెట్టు, హ్యాండ్స్ అక్కడ ఉంది కదా, తీసుకొని హ్యాండ్స్ పెట్టు.
చాలా గట్టి.
గట్టిగా ప్రెస్ చేయి, వస్తుంది. అది వెరీ గుడ్. అటు సైడ్ కూడా పెట్టు.
మేబీ పెట్టిస్తా.
సరే పెట్టు.
అండ్ ఫైనల్లీ ఇది అవుట్పుట్, మధు చేసిన కలర్ఫుల్ గణేష్. ఇంకా నేను మార్నింగ్ లేచి రెడీ అయిపోయి ఇంకా ప్రసాదాలకి రెడీ చేస్తున్నా. నైట్ శనగలు నానబెట్టి పెట్టేసా అనమాట, అదొకటి. నెక్స్ట్ కీన్వా లడ్డు చేసా, నెక్స్ట్ రాగి కుడుములు, ఇంకా పులిహోర ఇవి చేసా అనమాట ప్రసాదాలు. నేను ఈ రెసిపీస్ అన్నీ యూట్యూబ్లోనే చూసా, తొందర ఈజీ అండ్ క్విక్గా అయిపోయాయి ఇవన్నీ. అండ్ మార్నింగ్ 6:30కి అంతా ఈ ప్రసాదాలు, పూజ ఇవన్నీ పెట్టేసుకున్నా, రెడీ అయిపోయాయి. ఇంకా 7కి పూజ మొత్తం కూడా అయిపోయింది. ఇంకా 7:30కి మధు ఆఫీస్కి స్టార్ట్ అయిపోవాలి. ఇంకా నితీష్కి కూడా స్కూల్ ఉంటుంది కదా, ఇంకా అందుకని మార్నింగే అయిపోయింది పూజ మాది. మీకు ఇంకా ఈ రెసిపీస్ కావాలి అనుకుంటే సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తా, మీరు కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ నేను ఇంక ఈ పులిహోర ప్రీమిక్స్ ముందే రెడీ చేసి పెట్టుకున్నా వరలక్ష్మి వ్రతం అప్పుడు. ఇదైతే 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఇంక నెక్స్ట్ పూజ అయితే ఇలా చేసుకున్నాం మేము. పూజ బాగా ప్రశాంతంగా బాగా అయింది మార్నింగ్ అయితే పూజ.
చెప్పు, మంచి బుద్ధి ఇవ్వు గణేష్.
బుద్ధి గణేష్ బుద్ధి.
చదువు.
చదువు.
బాయ్ స్వామి.
బాయ్ స్వామి.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా. చెప్పు.
మళ్ళీ
మళ్ళీ రా. ఓకే, హ్యాపీ జర్నీ చెప్పు. హ్యాపీ జర్నీ చెప్పు.
Happy happy.
Happy happy. దా వేసిద్దాం.
పట్టుకో ప్లేట్ పట్టుకో.
ప్లేట్ దా.
ప్లేట్ పట్టుకో. క్లే కింద పెట్టు.
ఇది కింద పెట్టేసే, మళ్ళీ తీసుకుందాంలే. దా.
పట్టుకో.
తీసుకోలే.
రా రా రా.
టూ హ్యాండ్స్ తో, టూ హ్యాండ్స్
పట్టుకో పట్టుకో పట్టుకో. మెల్లిగా. 1 2 3. స్వామి తండ్రి వినాయక బాయ్ స్వామి చెప్పు. వదిలేసి వదిలేసి నాన్న, ఇంకా ఇంకా వదిలేసి.
దండం పెట్టుకో ఇంకా. నితి నితి దండం పెట్టుకున్నాను.
బేబీ ఇక్కడ స్వామి.
సో ఇలా గణేష్ నిమజ్జనం అయితే మేము 5 డేస్కి చేసాం. Thanks for watching.